జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ దాదాపు ముగించేయబోతున్నారు త్వరలో. అండ్ ఆఫ్టర్ that జనంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఈ క్రమంలో సరే కొన్ని చోట్ల కొన్ని మార్పు చేర్పులు చేస్తూ ఉన్నారు, కొందరిని పక్కకు పంపిస్తున్నారు, కొందరిని తప్పించేస్తున్నారు. ఈ ప్రతి లెక్క వెనక, ప్రతి ఈక్వేషన్ వెనక జగన్మోహన్ రెడ్డి గారి ఆయన స్ట్రాటజీసు, ఆయన వ్యూసు, ఆయన లెక్కలు, ఆయన క్యాలిక్యులేషన్స్ ఆయనకున్నాయి. గెలుపో ఓటమో ఒక నిర్ణయం తీసుకుంటున్నారు, నిర్ణయాన్ని స్ట్రాంగ్గా తీసుకుంటున్నారు, అమలు చేస్తూ ఉన్నారు. ఓటమికి గెలుపుకి పూర్తిగా నాదే బాధ్యత అని ఆయన అయితే చెబుతూ ఉన్నారు. అప్రిసియేట్ చేయాలి. ఏ పార్టీ నుంచి ఎవరు వస్తారో కాసుకొని కూర్చుందాం, ఇటు ఇవన్నీ జాందనాయి, రానియండి పోనీయండి, ఎవరు పోతారు, ఎవరిని బుజ్జగించాలి, ఈ లెక్కలు ఏం లేవు. బుజ్జగించేంత వరకు బుజ్జగిస్తున్నారు. వేరే పార్టీలతో టచ్లో ఉండి ఇక్కడ బ్లాక్మెయిల్ చేసి ఇక్కడ డ్యామేజ్ చేసి పోదాం అనుకున్న వాళ్ళని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోవట్లే. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కొన్ని కొన్ని చోట్ల కొందరు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ చూసిన తర్వాత అరే జగన్మోహన్ రెడ్డి ఏందయ్యా స్వామి ఇంత మొండితనం, ఇంత ధైర్యం. ఇక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారి భాషలో చెప్పాలి అంటే తనను ఎదుర్కోవడం కోసం దుష్ట చతుష్టయం రాక్షస మూకలన్నీ ఏకమయ్యాయి. కొన్ని కొన్ని కొత్త తరం కూడా, కొంత కొత్త నీరు కూడా ఇందులోకి వచ్చి చేరుతూ ఉంది. రకరకాల అస్త్రాలు, రకరకాల ట్రాపులు, రకరకాల కుట్రలు ఇవన్నీ కూడా ప్రయోగిస్తూ ఉన్నారు. అటువైపు ఇటువైపు ఈయన ఒక్క నిలబడ్డాడు, పాజిటివ్ ఓట్ బ్యాంక్ నమ్ముకున్నాడు, ముందుకెళ్తున్నాడు. ఆ క్రమంలో అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో కొన్ని పేర్లు కనుక చూస్తే, ఉదాహరణకు అనంతపురం జిల్లా మడకశిర ఈర లక్కప్ప అని ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఆయన ఇంత ధైర్యంతో నిర్ణయాలు ఎట్లా తీసుకుంటారు అబ్బా ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపిక అనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి తిప్పేస్వామిని తప్పించారు. సరే, జగన్ నేను ముందే చెప్పాను, జగన్ క్యాలిక్యులేషన్ జగన్ ఉన్నాయి, అటో ఇటో ఆయనే బాధ్యుడు, ఆయనే ఆ విషయం చెబుతూ ఉన్నాడు. ఇక్కడ లక్కప్ప అని ఎవరు ఆయన అంటే ఇందిరమ్మ ఇంట్లో నివాసం ఉంటారు. ఎప్పుడో 11లోనే ఆయన ఎప్పుడో అప్పుడు అయిపోయింది, అప్పుడు సర్పంచ్గా ఏమో పనిచేసినట్టున్నారు. ఒక కార్యకర్త అనుకోండి, ఒక కార్యకర్త ఫస్ట్ నుంచి కనుక వైసీపీ జెండా మోసిన కేవలం ఒక కార్యకర్త, ఒక మండలానికి ఎస్సీ సెల్ కన్వీనర్గా ఏమో ఉన్నారు, ఒక ఎస్సీ సెల్కి, మళ్ళీ పార్టీకి కూడా కాదు, పార్టీలో ఉన్న ఎస్సీ సెల్ కన్వీనర్గా ఉన్నారు. నాకు ఎమ్మెల్యే సీటు వస్తాదని నేను ఆశపడము, అంత ఎక్స్పెక్టేషన్ కూడా లేదు. సో సీఎంని కలిసి నాకు సీటు కావాలని చెప్పి అడిగింది లేదు. జగన్ ఎక్కడో ఫైండ్ అవుట్ చేశారు, ఆ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు ఒపీనియన్ తీసుకున్నారు. చాలామంది జెడ్పీటీసీలు, చాలామంది నాయకులు ఎస్ ఓకే ఇవ్వచ్చు అన్నారు. ప్రతి కార్యాలయానికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి సమస్య ఉంటే ఆ సమస్యను ఎంట పెట్టుకొని పోయి ఆయన పరిధిలో ఆయన మాట్లాడి దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తారు, నడుచుకుంటూ పోతూనే ఉంటాడు.
అటువంటి వ్యక్తికి అతి సామాన్యుడు, ఒక కార్యకర్త, ఎవరైనా రాజకీయాల్లోకి రావాలి అనుకున్నా, ఎవరైనా పార్టీల కోసం పనిచేయాలనుకున్నా, అరే మనకు కూడా వస్తుందని చెప్పి ఆశ కలిగే అటువంటి సెలక్షన్ జగన్మోహన్ రెడ్డి. ఇంత ముఖాముఖి ఫైట్లో కోట్ల రూపాయలు రాజ్యాలు వెళ్ళే సందర్భంలో, కోట్ల రూపాయల నోట్ల కట్టల మీద ఎన్నికలు ఎదుర్కోవాల్సిన సందర్భంలో ఇటువంటి వాళ్ళకి ఇచ్చాడు. అంటే ఆ ధైర్యం ఏంటని ఎవరికైనా అనిపించదు. చాలా దగ్గరలో పక్కన సింగనమల ఉంది, అక్కడ కూడా ఆయన వీరాంజనేయులు, ఆయన సామాన్యుడే. దాదాపు 4 చోట్ల ఏమో జెడ్పీటీసీలకు అవకాశం ఇచ్చారు, మరికొన్ని చోట్ల కార్పొరేటర్లకు అవకాశం ఇచ్చారు. చాలా స్పేస్ ఇస్తున్నారు, చాలా అవకాశాలు సామాన్యులకు కూడా. ఇప్పుడే కాదు, 2019 అప్పుడు కూడా చూడండి, రాజకీయంగా ఆయనకు చావోరేవో తెలుసుకునే పరిస్థితుల మధ్య కూడా అటువంటి వాళ్ళకి చాలా మందికి టికెట్లు ఇచ్చారు. అసలు నందిగం సురేష్ కార్యకర్త కాదా? గోరంట్ల మాధవ్ ఒక చిన్న స్థాయి పోలీస్ అధికారి, గొండేటి మాధవి, ఎవరైనా ఇటువంటివన్నీ. అదే ఉప ఎన్నికల్లో ఈజీగా గెలిచే దగ్గర కూడా తిరుపతి లాంటి చోట్ల ఒక సామాన్యుడు గురుమూర్తికి టికెట్ ఇవ్వలే. సరే, ఎవరైనా అనొచ్చు వాళ్ళకి ఇచ్చారు, వందల కోట్లు వేల కోట్లు ఉన్న వాళ్ళకి ఇచ్చారు, అది ఇది అని. కనీసం బ్యాలెన్స్ అయినా చేసుకోవాలి. ఆయన రాజకీయ పార్టీ నడుపుతున్నాడు, ధర్మసత్రాన్ని ఏమి నడపట్లే. ఆయన వ్యూలో ఉన్న పరిస్థితుల్లో కాసింత స్పేస్ వచ్చినా మింగేసే తిమింగలాలు అటు సైడ్ ఉన్నారు. ఆయన సామాన్యులకు అవకాశాలు ఇచ్చుకుంటూనే పేదలకు మంచి చేయాలి అని చెప్తే ప్రభుత్వాన్ని కాపాడుకోవాలని ఆలోచన చేస్తూనే, ఒక రాజకీయ పార్టీగా తన పార్టీని పటిష్టం చేసుకునే ఆలోచన చేస్తూనే అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళే విధానం మాత్రం చాలాసార్లు ముచ్చట అనిపిస్తుంది.